పరిమితమైన వారి అందరికి కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా రెండు వేల నుంచి కూడా అత్యధికంగా తీసుకొని వచ్చేవారు ఆ తర్వాత వచ్చే ప్రభుత్వాలు కూడా దాన్ని కంటిన్యూ చేస్తూనే మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ పెన్షన్లు అప్పటికి కేవలం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై లక్షల మందికి మాత్రమే ఇచ్చే పెన్షన్లని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దివ్యాంగుల్లో కూడా ఆరు రకాల దివ్యాంగులు కాకుండా దాదాపుగా పదకొండు రకాల ఇరవై ఒక్క రకాల వారిని కూడా గుర్తించి కేటగరీస్ కూడా చేసేసి కూడా వారికి కూడా ఆర్థికంగా కూడా ఎవరెవరికంటే మంచంలో ఉండి పూర్తిగా దిగి పనిచేసుకోలేని వారికి పదివేలు పదహైదు వేలు ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయేంత సమయానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్ మేలో కూడా దాదాపుగా ఈ రాష్ట్రంలో ఒక అరవై ఆరు లక్షల అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి పెన్షన్లు అనేవి కూడా ఇచ్చేవారు అందరికీ కూడా అన్ని రకాల వారికి కూడా అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు లక్షల ఇంకా చాలామంది ఉన్నారని చెప్పేసి ఎన్నికల సమయంలో కొత్త పెన్షన్లు అనేది కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరము జనవరిలో ఒక మారు జూనులో ఒక మారు అర్హత సాధించిన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేసే ఒక పద్ధతి అనేది కూడా తీసుకొని వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే భాగస్వాముల మూడు పార్టీలు కూడా కలిపి అంతకంటే పెద్ద ఎత్తున సంక్షేమం ఇస్తామని చెప్పేసి మూడు వేల రూపాయలు ఇస్తున్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు కూడా చేస్తామని అలాగే వికలాంగులకు అంటే దివ్యాంగులకు అందరికీ కూడా ఆరు వేలు పదివేలు పదహైదు వేలు కేటరైజ్ కూడా చేసేసి కూడా ఇస్తామని చెప్పేసి కూడా చెప్పి కొత్త పెన్షన్లు అర్హత ఉండే వారందరికీ కూడా ఇస్తాము చాలామంది అర్హత ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసి వారి యొక్క ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరుకొని కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి రావడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కూడా వస్తానే ఒక మూడు నాలుగు నెలలు మాత్రం పెన్షన్లు అయితే వారు చెప్పిన ప్రకారం కూడా జరిగింది ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ఏర్పడిన తర్వాత వారనేది కూడా కోతలు అనేది కూడా ప్రారంభం కూడా చేసుకోవడం కూడా జరిగింది ఏకంగా ఈ పద్మూడు పద్నాలుగు నెలల్లో అంటే ఒక సంవత్సర కాలంలోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల పెన్షన్ని ఒకటికే మారు ఒక సంవత్సరం లోపల అరవై రెండు లక్షల పంతొమ్మిది వేలు మాత్రమే అంటే దాదాపుగా నాలుగు లక్షల పదహైదు వేల మందికి కోత అనేది కూడా పెట్టింది జరిగింది కంప్లీట్గా కూడా తీసివేయడం జరిగింది అర్హత అనేది కూడా ఉన్నా కూడా దాదాపుగా వీరందరూ కూడా ఎప్పటినుంచో కూడా పది పదహైదు సంవత్సరాల నుంచి కూడా పెన్షన్లు పొందేవారు కూడా అర్హు అనర్హులుగా తేల్చి ఈ నాలుగు లక్షల పదహైదు వేల మందిని కూడా తీసివేయడం కూడా జరిగింది అదే కాకుండా ఈరోజు ఈ వికల దివ్యాంగులకు ఏదైతే ఆరు వేలు ఇస్తామని మంచము నుంచి పక్కింది కదలలేని వారు డయాల్సి చేసుకునే వారి కింద కూడా పదివేలు పదహైదు వేలు ఇస్తామని ఈ ప్రభుత్వం కొద్ది నెలలు ఇచ్చిన తర్వాత ఈ నెలలో రీవెరిఫికేషన్ పేరిట దాదాపుగా సదనం అనేది కూడా మూడు నాలుగు మార్లు కూడా చేయించుకొని సదరం క్యాంపులు పోయి కదల్లేని వారు కూడా ఏదో రకంగా కూడా తీసుకొని పోయి హాస్పిటల్ పోయి సదరం క్యాంపు తీసుకొని పెన్షన్లు ఇచ్చే దివ్యాంగుల్ని దాదాపుగా ఈ రాష్ట్రంలో ఎనిమిది లక్షల మంది దివ్యాంగులకు కూడా ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు కూడా పెన్షన్ కూడా అందించేవారు కూడా వారందరిలో కూడా ఈరోజు కూడా దాదాపుగా కూడా రెండు లక్షలకు పైబడి కూడా ఒక దివ్యాంగు ఎనిమిది లక్షలకు కూడా ఈరోజు కోత విధిస్తూ ఉంది మీరు అనర్హులు అని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కూడా తేల్చివేసి మీరు మళ్ళా కూడా రీవెరిఫికేషన్ చేయించుకోండి మీకు అంతవరకు కూడా మీకు అవకాశం లేదు అని చెప్పేసి వచ్చే నెల సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి మీకు పెన్షన్లు ఇవ్వబడదు అని చెప్పేసి ఈ రెండు లక్షల మందికి కూడా ఇవ్వడం అలాగే ఈ అనంతపురం జిల్లాలో కూడా అటువంటి వారు కూడా గతంలోనే అంటే ఒక సంవత్సరంలోనే పంతొమ్మిది వేలకు పైబడి కూడా పెన్షన్లు కూడా తీసివేసినారు మరి ఇప్పుడు ఆరు తొ తొమ్మిది వేల ఆరు వందల ఒక్క పెన్షన్ని ఈరోజు కూడా అనంతపురం జిల్లాలోనే తీసివేయడం కూడా జరిగింది వీరే కాకుండా ఇంకా కూడా అనర్హత ఉన్నారని చెప్పేసి ఈ దివ్యాంగుల్నే ఈ ఆరు వేలు పదివేలు వచ్చే వారందరినీ కూడా దానిలో కూడా మళ్ళా రెండు వేల మూడు వందల పద్నాలుగు మందిని మీకనేది కూడా మీ దివ్యాంగుల కింద కోటా కింద మీకు అనర్హులుగా ఉన్నారు అయినను కూడా మీకు అరవై సంవత్సరాలు నిండినాయి కాబట్టి నాలుగు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తామని చెప్పేసి రెండు వేల మూడు వందల పద్నాలుగు మందికి కూడా నోటీసులు ఇవ్వడు కూడా ఇవ్వడం జరిగింది ఇది చాలా దారుణం కూడా ఈ దివ్యాంగులు అనేవారు ఒక మానవత్వంతో ఆ రోజు కూడా ప్రభుత్వాలు కూడా ఆ రోజు స్పందించే ఇవన్నీ కూడా పెన్షన్లు ఇచ్చే విధానం కూడా వారంతకు వారు స్వతహాగా కుటుంబాలు కూడా వారు కుటుంబాల యొక్క పోషణ చేసుకోలేక వారి ఆదరణ లేకోకుండా ఎక్కడో విడిచిపెట్టిన వారిని ఆ రోజు రాజశేఖరరెడ్డి గారు దివ్యాంగుల్ని ప్రత్యేకంగా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారికి పెన్షన్లు ఇచ్చే విధానం తీసుకొని వస్తే ఈరోజు వారందరినీ కూడా ఇలా కదలలేని వారు మెదలు వారు అసలు చూడలేని వారు వారందరిలో కూడా ఇలాగ తీసివేయడం కూడా చాలా దారుణమైనది కూడా అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఈరోజు కూడా కేవలం ఇరవై మూడు వేలకు పైబడి ఉంటే ముందుగానే ముందుగానే తొమ్మిది వందల మంది కోత అనేది కూడా సంవత్సరంలో విధించి ఉంటే ఈరోజు ఈ దివ్యాంగులకి అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లోనే ఈరోజు ఒక వెయ్యి ఎనిమిది మందికి కూడా నోటీసులు ఇచ్చి కూడా మీకు ఇంకా రాదు అని కూడా చెప్పడం జరిగింది చాలా దారుణమైనది ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం విశ్వాస ఘాతం తప్ప మరోటి కాదు విశ్వాస ఘాధకులు ఈరోజు పరిపాలకులందరూ కూడా మానవత్వం అనేది కూడా లేకుండా మానవీయ కోణంలో ఆలోచన చేయకుండా గద్దెనెక్కుతానే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అన్యాయం చేసేది ఎక్కడ కానీ చూడలేకపోయింది మీరు అనుకుంటున్నారేమో ఇల్లు అసలుకు మాట్లాడలేరు కథలు లేరు మెదలు లేరు పోరాటం చేయలేరు ఏమీ చేత కాదు ఈ ప్రభుత్వానికి కేవలం సంక్షేమాన్ని తగ్గించి ఆర్థిక భారం అనేది కూడా తగ్గించుకోవడమే ఒక పరమావిధిగా పెట్టుకొని ఈరోజు కూడా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూడా ముందుకు పోతున్న చాలా దారుణం అని చెప్పేసి చెప్తున్నాను చూస్తాను ఒక మూడు నాలుగు రోజుల నుంచి కూడా నోటీసులు అందుకుంటూనే నిన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారు అలాగే నల్లమడ దగ్గర జిల్లాలో ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో కూడా కిషినాయలు పోసుకొని మాకు చేత కాక ఇంకేం కాకుండా మేము బతకడానికి కష్టమని చెప్పేసి ఈరోజు ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే ఎంత దారుణంగా వ్యవహరించిందో ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయో దీనివల్ల కూడా అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు అందుకోసం మీరు అందరూ కూడా కదలలేరని మీరు పోరాటం చేయలేరు అనుకుంటున్నారేమో కానీ నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను మీరు మానవీయ కోణంలో ఆలోచన చేయండి మీ మాట ప్రకారం ఇంకా కూడా అరుగులు అనేవారిని ఎక్కు ఇంకా ఎక్కువ మందిని చేయాలి కానీ అంటే అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేలని ఏ డెబ్బై లక్షలో ఎనభై లక్షలో చేయాల్సింది పోయి అర్హత సాధించడం పోయి మీరు ఈ విధంగా కూడా తీసేయడం అనేది కూడా చాలా దారుణం విశ్వాస ఘాతకం విశ్వాస ఘాతకులు మీకు తీవ్రమైన పరిణామాలు కూడా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాను వారికి పోరాడే శక్తి లేకపోయినా కూడా వారికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది ఈ రాష్ట్రంలో మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రజలే వారికి అండగా కూడా నిలిచి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటారని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా తప్పును అనేది కూడా సరిదిద్దుకొని సెప్టెంబర్ ఒకటో తేదీ యథావిధిగా కూడా ఏదైతే మీరు మీరు రెండు లక్షలకు పైబడి కూడా ఈ అనంతపురం జిల్లాతో పాటు రెండు లక్షలకు పైబడి ఈరోజు మీరు ఈ దివ్యాంగులకు ఏదైతే క్యాన్సిల్ చేసిన చేస్తున్నామని చెప్పి చెప్పారో అవన్నీ కూడా పునరుద్ధరించి వెంటనే ఒకటో తేదీ అందరితో పాటు కూడా పెన్షన్లు ఇవ్వకపోతే ఈ దివ్యాంగులు అందరూ కూడా కదలిరేమనుకుంటున్నాం వీరందరితో కలిసి వారి కుటుంబ సభ్యులతో మానవత్వం ఉన్న వారందరితో కలిసి కలెక్టర్ ఆఫీసులో కూడా దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని కూడా ఎక్కడ కానీ కదలిము కలెక్టర్ ఆఫీస్ కూడా అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మానవత్వంతో చెప్ప కూడా వ్యవహరించమని చెప్పేసి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాను ఇలాంటి తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పేదే కాకుండా ఏమవుతున్నారు ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతున్నాను మీరు గద్దె ఎక్కినప్పటి నుంచి కోతలు విధించేదే ఒక పనిగా పెట్టుకున్నారు ఈరోజు ఎన్నికల సమయమేమో సూపర్ సిక్స్ అంట్రీ వికలాంగులకు వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చేవారికి ఎక్కువ చేస్తామంట్రీ తగ్గించుకుంటా పోతా ఉన్నారు అలాగే అన్నదాత సుఖీభవ కింద దాదాపుగా గతంలో ఇచ్చే రైతు భరోసా కింద ఇచ్చేవారిలో ఏడు లక్షల మందికి పైబడి కూడా కోత అనేది కూడా పెడితే అలాగే ఆ రోజు అమ్మఒడి కింద ఎవరైతే అర్హత ఉన్నప్పుడు అందరికీ సాధించారో వారిలో కూడా మేము మేము తల్లికి వందనం అని చెప్పేసి ఇస్తామని చెప్పి దాంట్లో కూడా ఇరవై లక్షల మంది అర్హత ఉన్న పిల్లలకి అనేది కూడా కోత అనేది కూడా విధించి విధించేసి గ్యాసులు ఇస్తామంటే గ్యాసులో ఇచ్చే దాంట్లో కూడా కోతలు విధించేసి దాంట్లో మీరు మీరు కోతల ప్రభుత్వంగా మీరు ఏమైనా పేర్లను సార్థకం చేసుకోవాలనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పండి అంతా కూడా మీరు ఎక్కినప్పటి నుంచి కూడా ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటూ కేవలం మీకు కావాల్సింది మీ మీ సంపాదనే మా పరమాదేవిగా మీకు ఎక్కడైతే ఆదాయం వస్తుందో అక్కడ రాజధాని మాత్రమే చూసుకుంటూ అక్కడ మాత్రమే ఖర్చు పెడుతూ ఇక్కడ ఈ పెన్షన్లు ఇవన్నీ కూడా సంక్షేమాన్ని కూడా కోతపెడితే సహించేది లేదు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది ఎవరైతే పోరాటం చేసినారో వారికి కూడా పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలిచేది కాకుండా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పెద్ద మద్దతు కూడా చేస్తాం పోరాటాలు కూడా చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను ఒకటో తేదీ సెప్టెంబర్లో యథావిధిగా అందరికీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి దివ్యాంగులకు కానీ గజల్లో చేసి చెప్తాను కానీ ఈరోజు చేసిన దానివల్ల డాక్టర్లు ఎవరైతే సర్టిఫికేట్ ఇచ్చారో గతంలో ఒక మారు కాదు రెండు మార్లు కాదు మూడు మార్లు నాలుగు మార్లు సదరన్ సర్టిఫికెట్ కూడా తీసుకొని వచ్చి ఇచ్చిన తర్వాతనే వారు పెన్షన్కి అర్హత ప్రకటించి పెన్షన్ ఇస్తూ పోతున్నారు ఈరోజు రాష్ట్రం విడిపోక ముందు కూడా పెన్షన్లు ఇచ్చేవారికి కూడా దివ్యాంగులకు నిన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నారు ముందు నుంచి వచ్చేటప్పుడు అంటే పది పదహైదు సంవత్సరాల నుంచి వచ్చేవారు ఈరోజు పోతా ఉంది డాక్టర్లపైన ప్రజలు చేస్తున్నారు నేను సూపరింటెండెంట్తో మాట్లాడాను అందరూ మాట్లాడారు చాలామంది మా కార్పొరేటర్లు ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాస్పిటల్ దగ్గర పోయి ఈ దివ్యాంగులకు అన్యాయం చేస్తున్నారు ఎనభై శాతం తొంభై శాతం ఇచ్చిన సర్టిఫికేట్లని నలభై శాతం లోపల ఇస్తున్నారంటే వారు మేము ఏమీ చేయలేము ప్రభుత్వం నుంచి మాకు ఒత్తిడి ఉంది అని చెప్పేసి డాక్టర్లు రకంగా కూడా చెప్తున్నారు మేము సర్టిఫికేట్ ఇస్తే మా ఉద్యోగాలు పోతాయని చెప్పేసి డాక్టర్లు చెప్తా ఉన్నారు ఏ డాక్టర్లు అయితే వాళ్ళకి ఎనభై శాతం తొంభై శాతం సర్టిఫికేట్ ఇచ్చిన వారే ఈరోజు మళ్ళీ కూడా ముప్పై శాతం ఇరవై శాతం అనేది కూడా ఈరోజు సర్టిఫికేట్ ఇస్తున్నారంటే ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతూ ఉన్నాను అందుకోసం ఈ ప్రభుత్వాన్ని నేత్రిస్తున్న ఇప్పటికైనా కూడా అందరిని కూడా పునరుద్ధరించి ఒకటో తేదీ యథావిధిగా పెన్షన్లు ఇవ్వాలి లేకుంటే పెద్ద ఎత్తున కూడా వారి తరపున పోరాటం కూడా చేస్తామని చెప్పేసి కూడా మేము చెప్తాం ఇప్పుడు నే ఒక ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి మూడు నెలల నుంచి కూడా మూడు నాలుగు నెలల నుంచి కూడా రీవెరిఫికేషన్ చేయించుకోండి అని చెప్పేసి హాస్పిటల్ చుట్టూ కూడా తిరుగుతున్నారు చాలామంది ఈ దివ్యాంగులు కింద ఏదైతే తెచ్చుకుంటున్నారో వాళ్ళు కదలలేని పరిస్థితి కూడా అటువంటి వారు కూడా ఏదో రకంగా కూడా కొన్ని వే వేల రూపాయలు కూడా ఎందుకంటే హాస్పిటల్ డిస్ట్రిక్ట్ హెడ్ అది కూడా అవుతుంది కర్నూలుకి బొమ్మంటారు కడపకు బమ్మంటారు వేరే హాస్పిటల్కి పొమ్మంటారు కార్లలో జీపుల్లో తీసుకొని పోయి ఖర్చు పెట్టినా కూడా ఆ రోజు కాదు మరుసటి రోజు కూడా తీసుకొని పోయి సర్టిఫికేట్ తగ్గించడమో ఇవన్నీ కూడా చేస్తాను లోపం అనేది కూడా వారి ప్రభుత్వం అనేది కూడా వారికి ఒక రకంగా డాక్టర్లకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులు ఉండే అందరూ కూడా ఈ వెరిఫికేషన్ తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని రావాలని చెప్పేసి చెప్పి వారికి మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పినప్పుడే లోపం అనేది జరిగింది ఫిజికల్ వెరిఫికేషన్ లేదు నిన్ననే కలెక్టర్ గారే చూశారు ఇక్కడ అనంతపురంలో దివ్యాంగులందరూ కూడా కథలు లేని వారు కూడా ఈరోజు కూడా ఉన్నారు వాళ్ళకు కూడా క్యాన్సిల్ చేస్తున్నారు లోపం అనేది అక్కడ ప్రభుత్వం ఏదో రకంగా తగ్గించాలి అంతే అంటే ఆ రోజు ఎక్కువ చేసిన మొత్తాన్ని మళ్ళీ కూడా తగ్గించాలా అని చెప్పేసి ఈరోజు కూడా ఏ యాభై లక్షలకంటే దాదాపు అరవై ఆరు లక్షల్ని ఏ యాభై లక్షలకో ఏ యాభై రెండు లక్షలకో తగ్గించాలా అని చెప్పేసి ఒక కృతనిశ్చయంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం కూడా ముందుకు పోతుంది కాబట్టి ఇక్కడ జరిగింది తప్ప మరోటి కాను కూడా కాదు ఈరోజు అవును అందరికీ నేను చెప్తున్నాను కదా పదైదు ఇరవై సంవత్సరాలు ఉండే వాళ్ళందరికీ అప్పటి నుంచి తీసుకునే వారికి కూడా ఈరోజు బీగేయడం జరిగింది ఆ రోజు వాళ్ళదే తప్ప కనీసం ఆ రోజు డాక్టర్లు ఎనభై శాతం తొంభై శాతం ఇచ్చిన వారు ఈరోజు మళ్ళీ కూడా నలభై శాతం లోపల ముప్పై శాతం ఇస్తా అంటే ఆ డాక్టర్ల పైన చర్యలు లేదా ఇదే ముఖ్యమంత్రి ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చే పెన్షన్లు కూడా ఈరోజు కోత విధిస్తున్నా అంటే ఆ రోజు ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పు లేదా ఎందుకు ఊరికే చెప్తారు అబద్ధాలు చెప్తున్నారు అంతే మీరు వారికి ఎగరగొట్టాలనుకున్నారు మానవీయ కోణంలో కూడా ఆలోచన చేయకోకుండా ఏదో రకంగా ఆర్థిక భారం తగ్గించుకోవాలనుకుంటున్నాను నేను చంద్రబాబు గారు కూడా చెప్తాను నువ్వు నెల నెల ఒకటో తేదీ ఇప్పటికే పద్నాలుగు నెలలు అయింది నువ్వు పెన్షన్లు ఇచ్చేదానికి ఎంత ఖర్చు పెడతానో అవుతున్నారో ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు గారు నీ బందోబస్తు కోసం నీ హెలికాప్టర్ కోసం ఏ స్పెషల్ ఫ్లైట్ కోసం పెన్షన్లు ఇచ్చే ఒక రోజుకి ఎంత ఖర్చు పెడుతున్నావు అంత మాత్రం తగ్గించుకోవడానికి నువ్వు వీరికి పొడవు వెన్నుపోటు పొడతనా నీ విద్య అదే వీళ్ళకి కూడా కానీ దివ్యాంగులకు కనికరం చూపించాల్సిన సమాజమే కనికరం చూపించాల్సిన దివ్యాంగుల పైన కూడా ఫిజికలీ ఛాలెంజింగ్ పర్సన్స్ పైన కూడా నువ్వు కనికరం చూపించుకోకుండా ఇలాగ వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గమైన పని టి నేను కూడా ఈరోజు ఈ పదమూడు నెలల్లో బాగా గమనిస్తున్నాను రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అరాచకాలు అన్యాయాలు హెచ్చు మీరిపోయినాయి ముఖ్యంగా అధికార పార్టీ ప్రజాప్రతినిధులు అధికార పార్టీ వారు అనేక రకాల దౌర్జన్యాలు చేసేదే కాకుండా మహిళలను కూడా కించపరిచేటట్లు కూడా అనేక రకాలు కూడా జరుగుతూ ఉన్నాయి కానీ ఈరోజు శాసన శాసనసభ్యులు కూడా అరాచకాలు భూమి ఆక్రమణలు చేసుకునేదే కాకుండా మహిళలను కూడా కించపరిచేటట్లు కూడా మాట్లాడే పరిస్థితి కూడా ఉంది వారిపైన మాత్రం ఇంతవరకు కూడా చర్యలు డైరెక్ట్గా మాత్రం ప్రభుత్వం కూడా చేసుకోలేదు ఈరోజు నిన్ననే చాలామంది దగ్గర ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు కూడా మహిళలు కించపరిచే దాంట్లో కూడా మరీ ముఖ్యంగా అనంతపురం శాసనసభ్యుడు దగ్గుపాటి ప్రసాద్ గారి విషయంలో కూడా ఎన్ జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు ఒక అల్టిమేటం కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు లోపల వారిపైన చర్యలు తీసుకోవాలని బహిరంగ క్షమాపణ చెప్పాలని అని చెప్పి అల్టిమేట్ చేస్తా అంటే ఆ అల్టిమేట్ పైన ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ యొక్క అభిమానులు అల్టిమేటమ్ ఇచ్చారో నీళ్లు చల్లడానికి ఈరోజు చల్లని నీళ్లు చల్లడానికి కేవలం నిన్న క్యాబినెట్లో లోకేష్ గారు ఆ ప్రస్తావన తెచ్చినట్లుగా వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినట్లుగా ఇన్ఛార్జ్ మంత్రులు అటువంటి వారిపైన చర్యలు తీసుకోమని ఇంక నుంచి తీసుకోమని చెప్పినట్లుగా ఇతను అనంతపూర్ శాసనసభ దగ్గుపాటి ప్రసాద్ గారు కానీ వారు కానీ ఎప్పుడో మన్న ఉంటే నిన్న ఏదో చెప్పినట్లుగా బిల్డప్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు వారి పత్రికల్లో రాపించుకోవడం జరిగింది ఇది ఎలా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు ముందుగానే నేను కొడతాను నువ్వు ఏడ్చినట్లు నటించు నేను కొట్టినట్లు నటిస్తే నేను ఏడ్చినట్లు నటించు అని చెప్పి ఈ పొద్దు చెప్పినట్టుగా ఉంది తప్ప మరొకటి కాదు కేవలం అటువంటివన్నీ కూడా ఈరోజు తగ్గించడానికి తప్పించడానికి మాత్రమే చేసిన చంద్రబాబు నాయుడు గారి కుట్రలోనే బాగుంది నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని అందరి ఎవరు ఆమె ఎన్టీఆర్ తల్లి అంటే ఎవరు అంటారు స్వయంగా నారా సారీ హరికృష్ణ గారి సతీమణి అంటే భువనేశ్వర్ గారికి పురుందేశ్వర్ గారికి బాలకృష్ణ గారికి స్వయంగా కూడా వదిన అంటే మీ ఇంటిలో మీకు ఎవరో మీ కుటుంబ సభ్యులకు సొంతం తల్లికో లోకేష్ గారి తల్లికో లేక నారా చంద్రబాబు నాయుడు గారికి సతీమణికో ఎవరో అవమానపరిస్తే ఒక రకంగా నీకు ఏదో రాజకీయంగా సరిపోనోళ్ళు వాళ్ళు ఎన్టీఆర్ యొక్క జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క నారా సారీ నందమూరి హరికృష్ణ యొక్క సతీమణి అయితే ఓ రకంగా ట్రీట్ చేసేది ఏ రకం ఏ మహిళలంతా ఓటే కదా అని అడుగుతాను నీకు కూడా ఓ సిస్టర్ వర్సే కదా నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క తోటి నటుడు హరికృష్ణ గారి సతీమనే కదా ఇంత మాత్రం స్పందించాల్సిన అవసరం లేదా ఎక్కడో సోషల్ మీడియాలో ఎప్పుడో నాలుగు సంవత్సరాల కిందట ఐదు సంవత్సరాల కిందట ఎప్పుడో సోషల్ మీడియాలో ఒకటి పెట్టినారని చెప్పేసి మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత వారిపైన ఇప్పుడు కేసులు రిజిస్టర్ చేసి వారిని జైళ్ళ పాలు చేసి మహిళలను ఇట్లా మాట్లాడినారు లాంటి సోషల్ మీడియా ఇట్లా మాట్లాడారని చెప్పేసి నెలల కొద్దీ జైళ్ళలో వాళ్ళని మగ్గి పడేటట్టు ఆరోగ్యం కూడా దెబ్బతినట్టు చర్యలు తీసుకుంటున్న ఈ ప్రభుత్వానికి మీ శాసనసభ్యులు మీ అధికార శాసనసభ్యులు ఇలా చేస్తే ప్రవర్తిస్తే వారికి ఒక చట్టము వీరికి చట్టమా అని చెప్పి నేను అడుగుతున్నా ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ గారు ఇది ఒకటే కాదు ఏదైనా కానీ ఆర్థిక అంశాల్లో కానీ భూమి ఆక్యుపై చేసే దాంట్లో ఎవరికైనా కానీ అన్యాయం జరిగింటే దాన్ని న్యాయం చేసేటట్టు చర్యలు తీసుకున్నా మాట్లాడి కూర్చొని మాట్లాడి చేస్తే తప్పేం లేదు కానీ ఈరోజు ఒక మైనారిటీ మహిళ పైన ఏం మాట్లాడడం చూడండి ఊతురు చూడండి కేవలం జూనియర్ ఎన్టీఆర్ తల్లి పైన కాదు ఇక్కడ మైనారిటీ మహిళ పైన ఇంతవరకు చర్యలు తీసుకోలేదు ఆ సబ్జిస్టర్ అని ఎవరో పత్రిక మాకేం ప్రభుత్వానికి ఆదాయం వస్తే మీ టౌర్ లాక్ అయినా కూడా రిజిస్టర్ చేస్తామని చెప్పి అంత బాధ్యతారహితంగా కూడా మాట్లాడితే ఏం చేస్తాను ఇక్కడ ఉండే కలెక్టర్లు కానీ ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ ప్రభుత్వం అసలు గుందే అని చెప్పి నేను అడుగుతున్నాను ఎంత అన్యాయం జరుగుతోంది ఒక ప్రశాంతంగా ఉండే అనంతపురం జిల్లా మారుపేరు ఇది అనంతపురం పట్టణం అంటే చాలా మారుపేరు ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ సెటిల్ అవుతూ ఉంటారు అటువంటి వారు బాధ్యత శాసనసభ్యు హోదాలో ఉండి ఇన్ని రకాల సంవత్సరం నుంచి కూడా ఈరోజు చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం వాళ్ళ పైన తీసుకోలేక వాళ్ళు బహిరంగంగా మాకు తెలుగుదేశం పార్టీ టిక్కెట్ ఇవ్వడానికి మేము కొన్ని కోట్ల రూపాయలు మేము ఈ లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారి పార్టీకి ఇచ్చింటేనే మా టిక్కెట్ ఇచ్చినారు అని చెప్పి మేము వసూలు చేసే కార్యక్రమం మా ఇష్టం అని చెప్పి బహిరంగంగా చెప్తా ఉన్నా ఆడియోల్లో వినిపిస్తా ఉన్నా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోదంటే వాళ్ళు చెప్పేదే కరెక్ట్ అని చెప్పి అనిపిస్తూ ఉంది లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు వాళ్ళతో డబ్బులు తీసుకొని టికెట్లు కేటాయించారు కాబట్టి ఈ పరిస్థితి ఈ దుస్థితి అనంతపురం ప్రజలకు ఉంది అని చెప్పేసి చాలా క్లియర్గా ఉంది తగిన గుణపాఠం చెప్తాం దీంట్లో రా ప్రశాంత వాతావరణం కాకపోతే ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా మామూలే ఇవన్నీ కూడా నటిస్తానంతా కూడా తప్పకుండా కూడా చెప్తాం రోజైనా సరే అందరికీ ఓటే చట్టమే వారిపైన కూడా కేసులు రిజిస్టర్ చేయాలి ఇతరులకు ఎవరైతే మహిళలను దూషించి జైల్లోనే ఎలా అయితే పాలు గతంలో తీసుకు పంపించారో ఈ ప్రభుత్వం అటువంటి పరిస్థితుల్లోనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది